హాయ్ ఫ్రెండ్స్, నమ్ముతారా నేను ఇప్పటివరకు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోలేదంటే ఇది నిజమేనండి. పార్లర్కి వెళ్ళి వేలుకు వేలు ఖర్చు పెట్టే కంటే జస్ట్ నలభై రూపాయలతోటి మన స్కిన్ని ఇలానే మనం ఇంట్లోనే బ్రైట్నెస్గా చేసుకోవచ్చు, స్మూత్గా చేసుకోవచ్చు. ఎలా కనుక్కుంటున్నారో చాలా సింపుల్. ఈ మాస్క్ని పదిహేను రోజులకు ఒకసారి యూజ్ చేస్తే చాలండి. ఇది వేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ మాస్క్ వచ్చేసి Garnier Naturals Hydra Balm serum mask అండి. జస్ట్ రేట్ కూడా చాలా తక్కువ, బయట అయితే ఎయిటీ రూపీస్ అలా ఉంటుంది. నేను డీమార్ట్లో తీసుకున్న వన్ ప్లస్ వన్ పడింది కాబట్టి నాకు తక్కువ పడింది, ఫార్టీ రూపీసే పడింది. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను డైరెక్ట్ లింక్ పంపిస్తాను. దీన్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఈ మాస్క్ని తీసి ఇలా ఫేస్కి పెట్టేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఇలా రిమూవ్ చేసేయండి. చేసిన తర్వాత దానికి ఇంకా కొంచెం సిరం మిగిలిపోయే ఉంటుంది. ఆ సిరంని ఇలా అప్లై చేసేసి ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా బాగా స్మూత్గా రబ్ చేసుకొని ఒక్క అరగంట అలా వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసుకున్నారంటే చాలండి. మీ స్కిన్ ఎంత స్మూత్గా బ్రైట్నెస్గా మారుతుందంటే మీ స్కిన్ని మీరే నమ్మలేరు. చూడండి నా స్కిన్ ఎంత బాగుందో. మీరు కూడా ఇలానే పార్లర్కి వెళ్ళకుండానే మీ చర్మాన్ని మెరిపించుకోవాలంటే ఇలానే చేసుకోండి. Thank you for watching friends. Bye bye.